మార్కెట్కి వెళ్ళేటప్పుడు సెల్ ఫోను ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను ఒక విషయం చెప్దామని అనుకున్నానండి. అదేంటంటే అందరికీ ఉపయోగపడేదనండి. కొంచెం మనసు పెట్టి వింటే ఇది చాలామందికి కనెక్ట్ అవుతుంది కూడానండి. అదేంటంటే ప్రతి వారంలోనూ ఆదివారము, మంగళవారము, గురువారము, శనివారము లేదా శుక్రవారము మనకి దగ్గర దగ్గరలో సంత జరుగుతూ ఉంటుందండి. అంటే మార్కెట్ లాగా అనమాట. కూరగాయలు అన్ని రకాలు అక్కడ అమ్ముతారు, ఒక సంతలాగా ఉంటుంది. అయితే ఏంటంటే ఈ మధ్య ఆ సంతలో సెల్ దొంగతనాలు ఎక్కువైపోయినాయండి. ముఖ్యంగా ఈ మగవారు ఈ ముందు జేబులో ఏం చేస్తారంటే సెల్ పెట్టుకుని ఇలా వంగి కూరలు కొనుక్కోవటం, లేదా కూరలు బేరం ఆడటము, లేదా ఏదైనా వస్తువు బేరం ఆడటము చేస్తారు. వెనక నుండి వెనక నుండే మనని ఎప్పటి నుంచో గమనిస్తున్న వాళ్ళు అది చిన్నగా తీసేస్తారు. ఇంటికొచ్చి చూసుకునేంత వరకు కూడా వాళ్ళకి తెలీదు సెల్ పోయిందని, ఇంకా జేబులోనే ఉందని అనుకుంటారు. ఇలా మా మెయిడ్ వాళ్ళ హస్బెండ్ కూడా జరిగిందండి. ఆమె మాటల్లోనే మీకు వినిపిస్తాను. చాలా బాధపడిందండి. వాళ్ళ తాహతకి చాలా ఇబ్బంది కదండి. అదొకటే కాదండి.
కూరగాయలకు వెళ్తే డబ్బులు ఇచ్చి డబ్బులు ఇస్తుండు, కూరగాయలు తీసుకొని డబ్బులు ఇస్తుంటే ఫోన్ తీసుకున్నారు ఎవరో వచ్చి పక్క నుంచి వచ్చి. అంతే.
అది ఎట్లా జరిగింది?
అది ఎప్పటి నుంచో చూస్తున్నట్టున్నాడు వాడు, తీసుకుందామని మేము గమనించుకోలేదు. సడన్గా తీసుకొని వెళ్ళిపోయిండు. ఇది తీసుకొని వెళ్ళిపోయినాక కొంచెం దూరం వచ్చి చూసుకుంటే జేబు లేదు, ఫోన్ లేదు.
జేబులోంచి తీసేశాడా?
జేబులోంచి
తీసినప్పుడు ఏం స్పర్శ తెలియలేదా?
ఏం తెలియలేదు అసలు. తర్వాత చూసుకున్నాడు, ఫోన్ లేదని దేవులాడుకుంటే ఏడుంటుంది, ఆడు ఎప్పుడో వెళ్ళిపోయాడు తీసుకొని. వానికి దాకిండు వచ్చి ఆ లైట్ చూస్తారు కదా అనుకుని ఆడు లైట్ పడేసిండు కింద. ఆ లైట్ పడేసి ఫోన్ జేబులోకి ఫోన్ తీసుకున్నాడు.
చూసారా, అమ్మాయి మాటల్లో విన్నారు కదా. లైట్ పడినట్టుగా ఒక అతను వెనక నుండి వచ్చి లైటర్ ఏదో కింద పడేసాట. ఆ లైటర్ పడేసి వంగుతున్నట్టుగా ఇతని భుజం మీద చేయి వేసి జేబులోంచి సెల్ కాజేశాడు. ఎంత బాధగా ఉందంటే వింటుంటేనే చాలా బాధగా ఉంది. స్తోమత లేని వాళ్ళు ఇలా పోగొట్టుకుంటే బాధాకరం.
అది మాటల్లో చెప్పలేమండి. నాకు తెలిసిన మా అన్నయ్య గారి ఫ్రెండు, ఆయనది కూడా మార్కెట్లోనే పోయిందిటండి. ఏదో బెండకాయలో ఆకుకూరలో ఏవో కొంటున్నారట వంగి. ఎలా కాజేశాడు? ముందు జేబులో పెట్టుకున్నది చొక్కా జేబులో పెట్టుకుంటారు కదండి పెద్దవాళ్ళు, శుభ్రంగా తీసేశారు. ఇంటికి వచ్చి చూసుకుంటే ఏముంది, ఖాళీ జేబు. ఎంత బాధాకరం అండి పెద్ద వయసులో కానీ అసలు మామూలుగానే ఇవాళ రేపు సెల్లులు ముప్పై నలభై లేనిదే ఉండలేదు కదండి. ముప్పై వేలు పెట్టి కొనుక్కుని దొంగతనం చేసిన వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, కానీ పోగొట్టుకున్న వాళ్ళు ఎంత బాధపడతారండి. అది వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏదో ఇవాళకి గడిచింది కదా అని ఆ దొంగలు అనుకుంటారు, కానీ పోగొట్టుకున్న వాళ్ళు ఎంత బాధపడతారో వాళ్ళకేం తెలుస్తుందండి. తర్వాత నాకు తెలిసిన అమ్మాయి వాళ్ళ హస్బెండు సెల్ ఫోన్ కొనిపెట్టాటండి. ఐఫోన్, మామూలు సెల్ ఫోన్ కూడా కాదండి, ఐఫోన్ అంటే తెలుసు కదా, లక్ష లక్షన్నర కూడా ఉండొచ్చు. కొత్తగా మ్యారేజ్ డే అయ్యిందని ఫస్ట్ యానివర్సరీకి కొనిపెట్టాట. ఎలా కాజేశారో ఐఫోన్ మార్కెట్లో సేమ్ ఇదే సిచ్యువేషను ఇలాగే సంతలో కాజేశారు. ఆ అమ్మాయి లాబో దిబోమంటోంది. ముందు మా ఆయన ఏమంటాడో, అంత ఇదిగా కొనిపెట్టింది పారేసుకున్నానని ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో అని ఆ అమ్మాయి ఒకటే ఏడుపు. కానీ దొరుకుతుందండి, దొరకదు కదా. నేననేది ఏంటంటే, నా చిన్ని సలహా ఏంటంటే, మార్కెట్కి వెళ్ళేటప్పుడు సెల్ ఫోను ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోండి. రెండు గంటలే కదా, ఇంటి దగ్గరే ఉంటాయి. సొంత అంటే దగ్గర దగ్గర ఇంటికి దగ్గరలోనే పెడతారు సొంతలు. కాబట్టి ఇంట్లో పెట్టేసుకుని వెళ్తే వచ్చాక మనకేం కాల్స్ వచ్చాయో అవి ఎక్కడికి పోవు కదా, అవి చూసుకుంటాం, మళ్ళీ అవసరం అయితే వాళ్ళకి తిరిగి కాల్ చేస్తాం. కాబట్టి సెల్ ఫోన్స్ మటుకు క్యారీ చేయకండి దయచేసి. క్యారీ చేసి పోగొట్టుకుని బాధపడే కంటే మనం తీసుకెళ్ళటాన్ని అవాయిడ్ చేస్తే కొంతవరకు మనకి తృప్తిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పోగొట్టుకున్నాక ఆ బాధ వర్ణనాతీతం. ఒక వస్తువు కొనుక్కోవటం తేలిక, కానీ పోగొట్టుకుంటే ఆ బాధ చెప్పలేమండి. అందులో మరొకళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు అంటే ఎంత బాధగా ఉంటుందండి. ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో. మా మెయిడ్ వాళ్ళ హస్బెండ్ కూడా మెయిడ్తో సహా అంత బాధపడుతున్నారు.
అందుకని నేను అనేది ఏంటంటే, సెల్ ఫోన్స్ ఇంట్లో పెట్టుకుని సంతకెళ్ళి మీకు కావాల్సినవి కొనుక్కుని హ్యాపీగా ఇంటికి రండి. నా వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి అనుభవాలు మీ లైఫ్లో జరిగితే నాతో షేర్ చేసుకుంటారు కదా కామెంట్ రూపంలో. Thank you. నమస్తే. మీ పద్మిని.